మసాజ్ థెరపీ వస్తుంది, శిరోధార వస్తుంది, కటి బస్తి, జాను బస్తి అని మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి అది వస్తుంది, స్టీమ్ బాత్ వస్తుంది. యోగా తోటి అవి కూడా నేర్చుకున్నాను అనమాట. యోగాలో డిప్లొమా ఇన్ యోగా థెరపీ ఉంది and diploma in Ayurvedic massage and panchakarma treatment అది కూడా చేస్తాను. ఎక్విప్మెంట్, స్టీమ్ బాత్ ఎక్విప్మెంట్ అన్ని తేవాలా. ఇది ముందు పోర్షన్ అనమాట. కాబట్టి నేను అనుకుంటా అన్నోడు పైన ఉన్నారు, వాడు ఫస్ట్ నుంచి అది మా ఫస్ట్ నుంచి పక్కన సార్. ఇది థెరపీ చాలా ప్రోగ్రామ్ ఉన్నాయి, చాలా తీరిక చేసుకుని చాలా thanks. అగ్రహారం ఇది అగ్రహారం గర్వంగా ఉందన్నమాట.
సార్ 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 అందరూ చూడండి sir. Okay sir, okay sir.
Kavya Krishna Reddy నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి.
Okay sir.
Okay. నమస్కారం. ఈరోజు తొమ్మిదో తేదీ కావలి జనతాపేటలో నిరామయ యోగా థెరపీ సెంటర్ అనే దీన్ని ఓపెన్ చేశాము. ఈ కార్యక్రమానికి, ప్రారంభోత్సవానికి మన కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా విచ్చేసి ప్రారంభోత్సవం చేసినారు. వారు ఎంతో చాలా బిజీగా ఉండి కూడా ప్రత్యేకంగా మా ప్రోగ్రాంకి వచ్చి మా సెంటర్ ఓపెన్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు. మా సెంటర్లో yoga therapy, yoga personal classes and ayurvedic and naturopathy treatments కూడా ఇచ్చి యోగా యోగా ద్వారా రోగాలన్నింటినీ కూడా నయం చేయడానికి మనకి ఇక్కడ ప్రయత్నం జరుగుతుంది. అది కూడా ఇంగ్లీష్ మందులు ఏమీ వాడకుండా, ఓన్లీ ప్రాకృతిక వైద్య విధానాల ద్వారా, చికిత్స ద్వారా. ప్రజలందరూ కూడా దీన్ని, ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను.